మిథున రాశి వారిని ఒక స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది. గత కొంతకాలంగా మీరు ఎదురు చూస్తున్న శుభగడియ రానే వచ్చేసింది. మీరు ఒంటరిగా మాత్రమే ఈ వీడియోని చూడండి, అసలు మిస్ కావద్దు. మిథున రాశి వారి జీవితంలో ఒక స్త్రీ కారణంగా జరగబోయే మార్పులు ఏమిటి? గత కొంతకాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి ఎటువంటి శుభవార్తలు ఈ సమయంలో మీరు వినబోతున్నారు. వీరి జీవితం ఏ విధంగా ఉండబోతూ ఉంది అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శివపార్వతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి కూడా ప్రత్యేకమైన పూజలు చేసి పరిష్కారం చూపిస్తున్నారు. వెంటనే గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోనైతే కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ప్రారంభించిన పనులన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతాయి. ఒక శుభవార్త మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంచుతుంది. మీ ప్రతిభకు పెద్దలు మెచ్చుకుంటారు. అవసరాలకు డబ్బు కూడా అందుతుంది. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఆదిత్య హృదయ పారాయణం శుభకరం. ఆర్థిక పరంగా శుభప్రదంగా ఉంటుంది. ఉత్సాహంగా పనిచేసి లక్ష్యాన్ని చేరుకుంటారు. పట్టుదలతో విజయ సోపానాలను అధిరోధిస్తారు. సమాజంలో కీర్తి పెరుగుతుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. ఒక్క వార్త కూడా మీరు వింటారు. ముఖ్యంగా అది శుభవార్త అని చెప్పడంలో సందేహం లేదు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో శ్రమ అనేది అధికంగానే ఉంటుందండి. బంధుమిత్రులతో మంచి సానుకూల స్పందన కూడా కనిపిస్తుంది. నవగ్రహ ధ్యానం మీకు చాలా మేలైన ఫలితాలు కూడా అందిస్తుంది అని చెప్పడంలో అసలు సందేహం కనిపించడం లేదు. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, మీరు ఒక స్త్రీ కారణంగా వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది అన్నీ కూడా తెలుసుకుందాం. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ప్రారంభించిన పనులన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతాయి. ఒక శుభవార్త మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మీ ప్రతిభను పెద్దలు కూడా మెచ్చుకుంటారు. అవసరాలకు డబ్బు కూడా మీ చేతికి అందుతుంది. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఆదిత్య హృదయం చదివితే మీకు అన్ని విధాలుగా కూడా మేలైన ఫలితాలు అయితే కలుగుతాయని చెప్పడంలో సందేహం లేదు.
ఆర్థికంగా శుభప్రదంగా ఉంటుంది. ఉత్సాహంగా పనిచేసి లక్ష్యాన్ని చేరుకుంటారు. పట్టుదలతో విజయ సోపానాలు అధిరోధిస్తారు. సమాజంలో కీర్తి పెరుగుతుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. ఒక శుభవార్త కూడా మీరు వింటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో శ్రమ కూడా పెరగవచ్చు. కనుక మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. బంధుమిత్రుల నుండి సానుకూల స్పందన అనేది ఉంటుందండి. నవగ్రహ ధ్యానం మీకు చాలా మేలైన ఫలితాలు కూడా కలిగిస్తుంది, అందిస్తుంది అని చెప్పడంలో అసలు సందేహం అయితే లేదు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనమైతే తెలుసుకున్నాం కదా. ఇక మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ ఏడాది ఏ విధమైన మార్పులు అయితే రాబోతున్నాయి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ ఏడాది శనిదేవుని యొక్క ప్రత్యేకమైనటువంటి అనుగ్రహం ఉంది అని చెప్పడంలో సందేహం కనిపించడం లేదు. అలాగే ఈ మిథున రాశి వారికి ఈ సమయం వీరి ప్రేమ జీవితం, కెరియర్, ఉద్యోగం, విద్య విద్య వ్యాపారము అన్ని విషయాల్లో కూడా ఎటువంటి మార్పులు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఈ కొత్త ఏడాది మిథున రాశి వారికి ప్రేమ జీవితం సంతోషంగా ఉంటుంది. ఈ రాశి నుండి గురుడు పన్నెండవ స్థానంలో సంచారం చేయడం వలన మీకు సంబంధాల్లో కొంత దూరం అనేది పెరగవచ్చు. అయితే గురుడు ఇదే రాశిలో మొదటి స్థానంలోకి ప్రవేశించిన వెంటనే మీ ఆకర్షణ, విశ్వాసం కూడా పెరుగుతాయి. మీరు కొత్త సంబంధాలను ఏర్పరచుకుంటారు. మీ సంబంధాలన్నీ కూడా బలపడనున్నాయి. గురుడి ప్రభావంతో స్నేహితులు ప్ర ప్రేమ బంధంలోకి అడుగు పెట్టవచ్చు. మీ యొక్క వైవాహిక జీవితం కూడా చాలా సంతోషకరంగా ఉంటుంది అని కూడా చెప్పడంలో సందేహం లేదు. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. పెద్దగా ఆర్థికంగా వీరికి ఏమీ చేయలేకపోయినప్పటికీ వీరు సాధించిన విజయాల పట్ల కొంత నిరాశగా ఉండవచ్చు. ఎందుకంటే మీరు ఆశించిన స్థాయిలో ఆర్థిక ఫలితాలు అనేవి రాకపోవచ్చు. అయితే మే నెల తర్వాత గురుడి స్థానం మారడంతో ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు కలగబోతూ ఉన్నాయి. మీ యొక్క ఆర్థిక వ్యవస్థ బలోపేతమయ్యే సూచనలు ఉన్నాయి. మీరు కెరియర్ పరంగా ఈ రాశి వారు రెండు వేల ఇరవై ఐదులో కెరియర్ పరంగా మొదటి ఆరు నెలల పాటుగా కొన్ని సమస్యలను ఎదుర్కొనాల్సి రావచ్చు. ఈ కాలంలో మీరు అనేకమైనటువంటి సవాళ్లను చూస్తారు. అదేవిధంగా మీరు కొన్ని అవకాశాలు కూడా పొందుతారు. ఈ రాశి నుండి గురుడు పన్నెండవ స్థానంలో సంచారం చేసే కాలం అదనపు ఖర్చులు పెరిగే అవకాశం కూడా కనిపిస్తూ ఉందండి. అయితే ఈ రాశి నుండి శని పదవ స్థానంలో మీన రాశిలోకి ప్రవేశించిన సమయంలో మీరు అనేక రంగాల్లో అద్భుతమైన విజయాలు సాధిస్తారు. అంతేకాదు మీకు కొత్త అవకాశాలు కూడా లభిస్తాయి. అయితే మీ సీనియర్లతో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలని సూచన. విద్యారంగంలో ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి నుండి గురుడు పన్నెండవ స్థానంలో ఉన్న సమయంలో విద్యార్థులు చాలా కష్టపడాల్సి ఉంటుంది. అయితే మే మాసం తర్వాత గురుడు మిథునంలోకి ప్రవేశించడంతో విద్యార్థులకు చాలా సానుకూల ఫలితాలు ఉంటాయి. మీ ఉపాధ్యాయుల నుండి మంచి మద్దతు కూడా ఉంటుంది. మీరు ఏదైనా విషయం పైన పూర్తిగా శ్రద్ధ పెట్టినట్లయితే కనుక గురుడు మీ తెలివితేటలను కోరిక పెంచే బాధ్యత తీసుకుంటాడు. అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తూ ఉంది.
చూసారు కదా, మిథున రాశి వారి గురించి అయితే మనం తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా మనమైతే తెలుసుకుందాం. ఈ మిథున రాశి మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించుంటారో వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి వీరు ఎప్పుడూ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్ ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయంలో అయినా సరే సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారు వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రతిఘటించే తత్వం కూడా వీరిలో చాలా అధికంగా ఉంటుంది. వీళ్ళలో తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. ఈ రాశివారు తమ జీవితంలో మెరుగైన రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో కూడా ఉపయోగపడుతుంది. స్నేహితుల వలన, బంధువుల వలన చాలా ఇబ్బందులు అనేవి వీరు ఎదుర్కొంటూ ఉంటారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. అలా గతాన్ని గురించి ఆలోచించుకుంటూ ఉన్నట్లయితే ఉన్నత స్థాయికి కూడా వస్తారు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలగవచ్చు. ఈ రాశి వారి ఇతరులను నమ్మి ఏ పనిని కూడా అప్పగించరు. అందువలన వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారి మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.